ఏలూరులోని ఆదివారపేటలో వేంచేస్తున్న షిరిడి సాయి ప్రేమ మందిర్ వార్షికోత్సవంలో భాగంగా రెండవ రోజు ఆలయ అధ్యక్షులు ఇసుకపల్లి తాతారావు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు గంగాధర్ పర్యవేక్షణలో సాయిబాబా నగర సంకీర్తన పలు వీధుల్లో నిర్వహించారు. అలాగే బాబాకి పుష్పాభిషేక కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా సాయి మంత్రోచ్చరణల మధ్య ఘనంగా నిర్వహించారు. ఇసుకపల్లి తాతారావు మాట్లాడుతూ ఈ వార్షికోత్సవ వేడుకలు 24వ తేదీ సోమవారం వరకు అత్యంత వైభవంగా ఉత్సవాలు జరపబడతాయని, 22వ తేదీ శనివారం సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, 23వ తేదీ ఆదివారం కాకడహారతి, గణపతి పూజ, పుణ్యహవచన, అఖండ దీపారాధన, గోపూజ, నవగ్రహ మండపారాధన, 108 కలశాలతో గ్రామోత్సవం, అనంతరం వివిధ నదీ పుష్కరిణి జలాలు మరియు సుగంధ ద్రవ్యాలతో భక్తులచే బాబాకి శత కళాభిషేకం, అదేవిధంగా శిఖరానికి గజపతాక ఆవిష్కరణ, మధ్యాహ్నం అఖండ మహా అన్న సమారాధన జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం యావన్ మంది భక్తుల కొరకు నిర్వహించబడుతుంది. కావున ప్రతి ఒక్కరూ పాల్గొని సాయి కృపకు పాత్రలు కావాలని తెలియజేశారు.
श्री सच्चिदानंद पुरवी मनोवासना नरगिरी कधी साम्यता पुरवी मनोवासना असे गुरुपदाधरी सुदृढ भक्तीने तो मना.
By USB drive. Shri Sainath.